ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్స్ పై ఈ రోజు స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. రాత్రి ఐదుగురు ఎమ్మెల్యేల అడ్వకేట్లకు స్పీకర్ నోటీసులు పంపారు. ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి అనర్హత పిటిషన్స్ పై స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. మధ్యాహ్నం 3:30 గంటలకు అనర్హత పిటిషన్ ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల అడ్వకేట్లు రావాలంటూ స్పీకర్ కార్యాలయం నుంచి సమాచారం వెళ్లింది. ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్స్ పై ఈ రోజు స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. రాత్రి ఐదుగురు ఎమ్మెల్యేల అడ్వకేట్లకు స్పీకర్ నోటీసులు పంపారు. ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి అనర్హత పిటిషన్స్ పై స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి మనకు అందిస్తారు. చారి,
మరి కాసేపట్లో స్పీకర్ అసెంబ్లీకి చేరుకోబోతున్నారు. 3:30 ఈరోజు ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్ల మీద తన జడ్జిమెంట్ని ప్రకటించబోతున్నారు. ఇప్పటికే ఎవరైతే పిటిషన్దారులు ఉన్నారో ఆ పిటిషన్దారులకు అలాగే పిటిషన్ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు వెళ్ళాయి. 3:30కి స్పీకర్ ఛాంబర్కి రావాలని, అంటే అది కేసు విచారణ జరుగుతుంది కాబట్టి అది కోర్టు హాల్, ఓపెన్ కోర్టు హాల్లోనే అందరి న్యాయవాదుల ముందే స్పీకర్ తన జడ్జిమెంట్ని అనౌన్స్ చేయబోతున్నారు. ఈ ఐదుగురికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ సుమారు 2 నెలల పాటు జరిగింది. దీంట్లో తెల్లం వెంకట్రావు, అలాగే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీ ఈ ఐదుగురికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల విచారణకు సంబంధించినటువంటి ఏదైతే జడ్జిమెంట్ ఇవ్వాలనుకుంటున్నారో అది 3:30 స్పీకర్ కార్యాలయంలో ఈ జడ్జిమెంట్ని అధికారికంగా ప్రకటించబోతున్నారు. ఇప్పటికీ ఆ పార్టీకి సంబంధించినటువంటి అలాగే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అడ్వకేట్లంతా మరి కాసేపట్లోనే అసెంబ్లీకి చేరుకోబోతున్నారు. వాళ్ళ సమక్షంలోనే జడ్జిమెంట్ని ప్రకటించబోతున్నారు. అయితే జడ్జిమెంట్ కంటే ముందు విచారణలో సందర్భంగా ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా అసలు మేము పార్టీ మారలేదు, పార్టీ మారినట్టు ఆధారాలు లేవు అనేటువంటి అంశాన్నే ప్రధానంగా స్పీకర్ ముందు వినిపించారు. అయితే పిటిషన్ ఇచ్చినటువంటి వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు తమ తరపునటువంటి ఉన్నటువంటి అడ్వకేట్లు మాత్రం వీళ్ళు పార్టీ ఫిరాయించారు, పార్టీ మారారు అనే దానికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా సమర్పించారు. ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలనేటువంటి అంశాన్ని పదే పదే అడ్వకేట్లు స్పీకర్ ముందు వాదనలు వినిపించారు. అయితే ఎమ్మెల్యేలు పార్టీ మారినట్టు అభియోగం ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యేలు మాత్రం పార్టీ ఎక్కడా మారలేదు, ఇప్పటికీ మా సభ్యత్వం మాకు వచ్చేటువంటి జీతంలో బీఆర్ఎస్ ఎల్పీకి జీతం కట్ అవుతుంది అనేటువంటి అంశంతో పాటు అసెంబ్లీలో ఉన్నటువంటి ఆ సభ్యుల సంఖ్యకు సంబంధించినటువంటి విషయంలో కూడా బీఆర్ఎస్ సభ్యులుగానే ఉన్నాము, కానీ అనవసరంగా వీళ్ళు అనర్హత పిటిషన్ని వేశారనేటువంటి ఆర్గ్యుమెంట్స్ను కూడా వినిపించారు. చాలా సుదీర్ఘంగా జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్కు సంబంధించినటువంటి విషయాలన్నింటి మీద కూడా స్పీకర్ ఇప్పటికే పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ని రాశారు. ఎవరు వాదన ఎలా ఉంది, స్పీకర్ యొక్క ఒపీనియన్ ఏంటి అనేటువంటి అంశానికి సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా సిద్ధం చేశారు. కరెక్ట్ 3:30 ఎమ్మెల్యేలు విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు, పిటిషన్ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళంతా కూడా అడ్వకేట్లు చేరుకున్న తర్వాత స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అయితే స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. ఎందుకంటే వచ్చినటువంటి ఆర్గ్యుమెంట్స్ అన్నిటిలో కూడా మేము పార్టీ మారలేదు అనేటువంటి ఆర్గ్యుమెంట్స్నే బలంగా వినిపించేటువంటి ప్రయత్నం చేశారు ఎమ్మెల్యేలు. వీటితో పాటుగా ఈరోజు ఆ విచారణకు సంబంధించి ఏదైతే జడ్జిమెంట్ ఆ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ వస్తుందో వాళ్ళంతా కూడా పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీలో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి యాక్టివిటీలో కానీ పూర్తి స్థాయిలో ఆ కండువాలు కప్పుకొని ప్రచారం చేసినటువంటి సందర్భాలు లేవు అనేది అధికార పక్షం చెబుతున్నటువంటి విషయం. ఈ నేపథ్యంలోనే స్పీకర్ జడ్జిమెంటు ఎలా ఉంటుంది అనేటువంటి చర్చ జరుగుతుంది. స్పీకర్ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, వీళ్ళంతా కూడా పార్టీ ఫిరాయింపుకు సంబంధించినటువంటి చర్యలకు పాల్పడ్డారు, పార్టీ ఫిరాయింపుకు సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి కాబట్టి వీటి మీద అనర్హత వేటు వేస్తున్నాము అనేటువంటిది ఒక ఆప్షన్. రెండవ ఆప్షన్, ఆర్గ్యుమెంట్స్లో వచ్చినటువంటి సందర్భంగా బీఆర్ఎస్ ఎల్పీలో మెర్జ్ అవుతున్నటువంటి మెర్జ్ కాలేదు అనేటువంటి అంశం ఒకటి, ఆ జీతంలో కూడా బీఆర్ఎస్ ఎల్పీకే జీతం కట్ అవుతుంది అనేటువంటి అంశాలు. ఇప్పటి వరకు ఆ స్థానిక నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చేసినటువంటి ఆందోళనలు, నిరసనలు, వీటన్నిటికి సంబంధించినటువంటి ఆ అంశాలని కూడా వీళ్ళు ప్రధానంగా ప్రస్తావించారు. కాబట్టి వీటిలో పార్టీ ఫిరాయించారు అనేటువంటి సంబంధించి ఆధారాలు లేవు అనేటువంటి అంశాన్ని కూడా చెప్పొచ్చు. ప్రధానంగా ఈ రెండు రకమైనటువంటి ఆప్షన్స్ స్పీకర్ ముందు ఉన్నాయి కాబట్టి ఈ రెండింటిలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తారనేది చూడాల్సి ఉంది.
ఓకే చారి.